గుంటూరులో జరిగిన యథార్థ సంఘటన. కన్న కూతురు కన్న తండ్రికి మేకులు కొట్టింది. ఎలా మేకులు కొట్టింది అన్నదే ఈరోజు ఈ చిత్రం. 90 లక్షల ఓం శాంతి డిస్కో శాంతి నా ఇంట్లో దొంగతనం అని ఈ కన్న తండ్రి పోలీస్ కంప్లైంట్ ఇచ్చాడు. పోలీసులు మీకు ఎవరి మీదైనా అనుమానం ఉన్నాయంటే, అబ్బే నాకు శత్రువులు ఎవరు లేరు, నేను శాంతిగా పోతాం అని చెప్పేశాడు. అలా కాదండి, ఉండే ఉంటారు, మీకు తెలీదు, మంచోడు అని నువ్వు అనుకుంటావు, నువ్వే చాలామందిలో ఎదవా అయ్యుండొచ్చు అని చెప్తే, సరే మీ అనుమానం ఎందుకు కాదనాలి, ఇదిగో నా ఫోన్ చూసుకోండి, అన్నీ పరిశీలించుకోండి, బాగా పరిశీలించుకోండి అని చెప్పి ఫోన్ నెంబర్లు అన్నీ ఇచ్చారు. సో ఈ తండ్రికి ఇంట్లో ఒక నిబ్బి ఉంది, లిటిల్ ప్రిన్సెస్. ఈ లిటిల్ ప్రిన్సెస్ మీద పోలీసులకి అనుమానం వచ్చింది. అనుమానం వచ్చి ఆ డేటా, కాల్ డేటా అంతా బుజ్జితల్లి దగ్గర ఫోన్ కూడా తీసుకొని, బుజ్జితల్లి ఎవరికెవరికి ఫోన్లు చేసింది, ఎవరైనా నిబ్బా ఉన్నాడా అని పోలీసులు స్టైల్లో అంతా ఎంక్వైరీ చేసి కనుక్కున్నారు. కనుక్కొని డైరెక్ట్గా ఇంటికి వచ్చి, సార్వాడు మీ ఇంట్లోనే ఒక గూటం ఉంది, ఆ గూటమే నీకు మేకులు కొట్టింది, నీ 90 లక్షలు ఓం శాంతి చేసింది ఎవరో కాదు, నీ గారాల పట్టి లిటిల్ ప్రిన్సెస్ నీ కూతురే అని చెప్పేశారు. సరే ఎందుకు చేసింది, అవునా, అప్పుడియా, ఎలా, హౌ అని ఆ తండ్రి అవాక్కయ్యాడు. అవాక్కయ్యావా తెల్లదనం ప్రియా, చెబుతా కాసుకో అని పోలీసులు మొత్తం సీన్ మొత్తం ప్రజెంట్ చేశారు. ఏం ప్రజెంట్ చేశారు? నీ కూతురు ఇంకొక వీరుణ్ణి ప్రేమించింది. ఆ ప్రేమించిన విషయం నీకు చెప్తే వరే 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 ఈ పెళ్లి కుదరదు అంటావు. అప్పుడు ఈ సూసైడ్లు గీసైడ్లు చేసుకొని మళ్ళీ మీరు బాధపడతారు. మీరు బాధపడితే వాళ్ళు చూడలేరు. ఇదంతా ఎందుకు? డబ్బులు దొబ్బేసి వెళ్ళిపోయి ఏ ఊర్లోనో నాలుగు బర్రెలను పెట్టుకొని పాలు విత్తుకుంటూ వ్యాపారం చేసుకొని పన్నంటి మగబిడ్డను కనుక కంటే డాడీ అని ఇంటికి వెళ్ళగానే బేబీ అని కౌగిలించుకుంటాడు మా డాడీ. ఈ ఉద్దేశంతోనే నీ కూతురు దొంగతనం చేసింది. ఆ 90 లక్షలు దొబ్బేసి ఆడికిచ్చింది పోయి, ఆ డబ్బు దాచిపెట్టాడు. ఇంకా ఈ నిబ్బి రావాలి కొంపలోంచి బయటికి, ఆ నిబ్బాగాడు దీన్ని తీసుకొని పోవాలి, బర్రెలు పెట్టుకొని కాపురం చేయాలి. ఇది ఈ ప్లాన్లో నీ కూతురు ఉంది సారు, అందుకనే దొంగతనం చేసినది 90 లక్షలు. బయటోళ్ళు ఎవరు నీకు శత్రువులు లేరు, రైట్, నీ కూతురే నీకు మేకులు కొట్టింది. ఇది మ్యాటర్. అద్భుతంగా ఉంది అని మీకు అనిపిస్తే సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు. Thank you.